సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం.
సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రాసుల వారి జీవితంలో పెద్ద మార్పులను తెస్తుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గ్రహాల మార్పుల కారణంగా కొన్ని రాసులకు అదృష్టం వస్తుంది. వృషభ రాశి వారు కొత్త ప్రేమ మరియు ఆదాయ వనరులను కనుగొంటారు. కర్కాటక రాశి వారు వివాహ ప్రతిపాదనలు మరియు వ్యాపార అవకాశాలను పొందవచ్చు. సింహ రాశి వారు సానుకూల మార్పులు మరియు కెరీర్ వృద్ధిని అనుభవిస్తారు. కుంభ రాశి వారు కెరీర్ పురోగతి మరియు గుర్తింపును చూస్తారు. వారి అదృష్టాన్ని పెంచడానికి మరియు అడ్డంకులను తొలగించడానికి ప్రతి రాశికి నివారణలు సూచించబడ్డాయి. మనమందరం సెప్టెంబర్ నెలలోకి ప్రవేశించబోతున్నాము కాబట్టి ఈ నెల కొన్ని రాశిచక్ర గుర్తుల వారికి అదృష్టంగా ఉంటుంది, ఎందుకంటే గ్రహ మార్పులు తక్కువగా జరుగుతాయి మరియు రాబోయే నెలలో అవి మంచి ఫలితాలను ఇస్తాయి. వృత్తిపరమైన మరియు వ్యక్తిగత జీవితంలో వారు అదృష్టవంతులుగా భావిస్తారు. వారు చాలా కాలంగా ఎదుర్కొంటున్న అడ్డంకులు తొలగిపోతాయి. పితృపక్షం కూడా సెప్టెంబర్లో ప్రారంభమవుతుంది కాబట్టి, వారి పూర్వీకుల ఆశీర్వాదం కూడా వారికి లభిస్తుంది. మీరు వారి గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారా? మనం కథనాన్ని క్రిందికి స్క్రోల్ చేసి ఈ రాశిచక్ర గుర్తులను పరిశీలిద్దాం. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో గణనీయమైన మార్పును చూసే రాశిచక్ర గుర్తులు. వృషభం వృషభ రాశిని పాలించే శుక్రుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి మారతాడు. ఇది వారి జీవితాల్లో కొత్త మరియు ప్రయోజనకరమైన పరిణామాలను కూడా తెస్తుంది. మీరు కొత్త ప్రేమ సంబంధంలోకి ప్రవేశించబోతున్నారు, అది మీకు దీర్ఘకాలంలో ప్రయోజనం చేకూరుస్తుంది. సెప్టెంబర్ నెలలో మీ డబ్బు అడ్డంకి తొలగిపోతుంది. వారు విలాసాలను ఇష్టపడతారు కాబట్టి, వారు సౌకర్యవంతమైన విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి వివిధ ఆదాయ వనరులు అందుబాటులోకి వస్తాయని వారు కనుగొంటారు. వారు ప్రతిరోజూ వివిధ పూజా ఆచారాలను నిర్వహించడం ద్వారా విశ్వానికి కృతజ్ఞతను తెలియజేయాలి. పరిహారం: ఉదయం మరియు సాయంత్రం వేళల్లో విగ్రహం ముందు దేశీ నెయ్యితో దీపం వెలిగించమని సలహా ఇస్తారు. క్యాన్సర్ చంద్రుని పాలనలో ఉండటం వలన, కర్కాటక రాశి వారు తమ ఇంట్లో విలాసం, ప్రేమ మరియు అందం యొక్క గ్రహం ఉందని మరియు అది వారికి అనుకూలంగా ఉంటుందని సంతోషించాలి.